माना पर्वंदी चाद మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మా కంపెనీ కదా నేను కూడా చెప్పిన ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియోలో చూద్దాం కదా మనం ఎన్నింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కలిపి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా కేటాగా ఏం చేయాలో చూద్దాం మరి అంటే మళ్ళీ

మీ వరకు మీరు ఎవరు భర్వంతంగా ఎందుకు చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఏది చేయలేదు మీరు ఏది చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాళ్ళు ఉన్నారు అందులో చేసినా నాకు తెలిసింది ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ మిగిలిన చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పాం మరి ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు ఒదురు మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నేను వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది మనం ఉండాలి మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు మన అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్ లో వాళ్ళు ఉన్నారు అంటే ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం